కొన్ని రోజుల క్రింద కాంతారా హీరో రిషబ్ శెట్టి కుటుంబానికి ప్రమాదం ఉందని ఒక దేవుడి నుండి ప్రమాద హెచ్చరిక వచ్చింది. నమ్మడానికి కాస్త విచిత్రంగానే అనిపిస్తుంది కానీ ఇదే నిజం. కర్ణాటకలో ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాలలో దేవుడిని బలంగా నమ్ముతారు. ఆయనే వచ్చి మాట్లాడినట్టు వాళ్ళు ఊహించుకుంటారు. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రింద పంజుర్లి గ్రామ దేవతను కుటుంబంతో సహా దర్శించుకున్నాడు రిషబ్ శెట్టి. మంగళూరులోని పంజుర్లి దేవస్థానాన్ని ప్రతి సంవత్సరం ప్రత్యేక దినాన ఉదయం పదకొండు నుండి మరుసటి రోజు తెల్లవారుజాము నాలుగు గంటల వరకు జరిగే వేడుకలో భాగం పంచుకున్నాడు ఈయన. ఆయన కుటుంబం కూడా ఇందులో పాల్గొన్నారు. ఇది కద్రి బరేబైల్ అనే ప్రాంతంలో జరుగుతోంది. పండుగ చివరిలో రిషబ్ శెట్టితో పంజుర్లి పూనిన పూజారి మాట్లాడుతూ కొన్ని ప్రమాద హెచ్చరికలు జారీ చేశాడు. అది విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, అభిమానులు కూడా చాలా కంగారు పడ్డారు. అనుకున్నట్టుగానే ఇప్పుడు కాంతారా టూ టీంలో అనుకోని ప్రమాదం జరిగింది. కేరళకు చెందిన కపిల్ అనే నటుడు ఉడిపి జిల్లాలోని కొల్లూరు సమీపంలో ప్రవహించే సౌపర్ణికా నదిలో ప్రమాదవశాత్తు పడి మృతి చెందారు. ఆయన వయస్సు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. ఈ ఘటన మే ఆరున సాయంత్రం చోటు చేసుకుంది. కాంతారా టూ సినిమా చిత్రీకరణ ముగిసిన తర్వాత కపిల్ తన స్నేహితులతో కలిసి సౌపర్ణిక నదిలో ఈతకు వెళ్ళాడు. అప్పుడు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాడు. వెంటనే అక్కడున్న వాళ్ళు కాపాడడానికి ప్రయత్నించారు, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ సంఘటనతో కాంతారా టూ చిత్ర బృందం తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. ఈ చిత్రం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఉడిపి పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. కర్ణాటకలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన భూతకోల అనే సాంప్రదాయం చుట్టూ కాంతారా సినిమా కథ తిరుగుతోంది. కేవలం పద్దెనిమిది కోట్లతో ఈ సినిమాను నిర్మిస్తే ఏకంగా నాలుగు వందల కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం దీనికి సీక్వెల్ చేసే పనిలో బిజీగా ఉన్నారు రిషబ్. కాంతారా టూ కోసం రెండు వందల కోట్లకు పైగానే ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. నిజానికి రిషబ్ కాంతారా పార్ట్ వన్ తీస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. కాకపోతే అప్పుడు ఈ సినిమా అంత పాపులర్ కాలేదు కాబట్టి అవన్నీ బయటకు రాలేదు. ఇప్పుడు సెకండ్ పార్ట్ గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఏ చిన్న విషయం జరిగినా వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫస్ట్ పార్ట్ షూటింగ్ జరుగుతున్న సమయంలో బెంగళూరు దగ్గరలోని షూటింగ్ ప్రాంతంలో పర్యావరణానికి హాని కలిగిస్తున్నారని స్వయంగా అటవీ శాఖ మంత్రి చర్యలకు పూనుకోవడం అప్పట్లో సంచలనం రేపింది. చిత్రీకరణ సమయంలో ప్రమాదకరమైన పేలుడు పదార్థాలు వాడారని ప్రభుత్వానికి కంప్లైంట్స్ ఈ సినిమా యూనిట్ మీద వచ్చాయి. అంతేకాదు, షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగి కొంతమంది చిత్ర యూనిట్ గాయపడ్డారు. ఇవన్నీ టీంను బాగా కంగారు పెట్టాయి. పార్ట్ టూ విషయంలో అందుకే చాలా జాగ్రత్తగా ఉన్నారు దర్శకుడు కమ్ హీరో రిషబ్ శెట్టి. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకుంటున్న ఈ సమయంలో ఇప్పుడు ఆ సినిమా నటుడు కపిల్ నదిలో పడి మరణించడం కంగారు పెట్టే విషయమే.